ఒక సమయంలో దూరంగా ఒక మాయా అరణ్యం ఉండితేనే ఈ అరణ్యంలో కొంత ప్రాణులు ఉండి ఉండి ఉన్నాయి. అవి అన్నింటినీ ఒకటిగా చూస్తూ స్నేహం పాలిస్తే పరమ సుఖంగా ఉంటుంది. అలాగే సర్దుబాటు కోసం ప్రతి ప్రాణి తన తన ఆహారం కలెక్ట్ చేసుకుని ఉండాలని ఉన్నాయి. ఒకరోజు వాళ్ళు అరణ్యంలో ఒక శాంతిగా ఆనందంగా ఉంటున్న ఆకట్టుకు ఒక అద్భుతంగా ప్రకటించే ఒక వజ్రం కనిపించింది. వాళ్ళు అది తనకు కావలెను, కానీ అది ఎవరికి కావాలనుకుంటే తెలియదు. అంతేకాకుండా వాళ్ళు ప్రజ్ఞావంతుడైన గూడు గురించి సలహాలు ఇస్తూ ఉండే ఒక ఆవేదన పక్షి తనకు సహాయం చేస్తుంది. ఆ పక్షికి సరైన సలహాలు ఇస్తూ ఆ పక్షి వాళ్లలో ఒకరిగా అయింది. ఈ వజ్రం కార్యకర్తలు దానిని ఎవరు కలెక్ట్ చేసుకుమారులు ఉంటారో వారికి చేరుకోవాలనుకున్నాం. పరిస్థితి విధించబడిందేమో కాని మాకు ఒక్క సమాధానం ఉంది. ఓ ప్రాణి అన్ని ప్రాణులతో కలిసి సహాయం చేసిన పక్షికి వజ్రాన్ని సరిపోసి వాళ్లతో పంచుకుంటూ స్నేహంగా ఉండాలని తీసుకోవాలనుకుంటాం. ప్రాణులు అంగీకరించి కంగారు ఒక ప్రతినిధిగా అందరికీ సమాధానం కలిగించారు. కంగారు వజ్రంను కలెక్ట్ చేసిన తరువాత దాన్ని అరణ్యం మధ్యలోనే ఉంచారు. అంతేకాక ప్రాణులు సంతోషంగా ఉండి మాకు ఈ సమాధానం తీసుకుంటూ ప్రతి ప్రాణి తన తన ఆహారం కలెక్ట్ చేసుకుని ఉండాలని తీసుకోవాలనుకుంటుందాం. అంతేకాక ప్రాణులు సహకరించి సహాయం చేసి స్నేహంగా ఉండడానికి తీసుకోవాలని మాట్లాడారు. అంతేకాక అందరికీ సమాధానం కలిగించిన తరువాత అరణ్యంలో ఉన్న ప్రాణులు మరియు కంగారు ఒకటిగా కలిసి ఉండడానికి ప్రయత్నించారు. అలాగే ప్రతి ప్రాణి తన తన ఆహారం సంగ్రహించుకొని ఉండాలని నిర్ధరించారు. ఈ రూపంలో మాయా అరణ్యంలో ప్రాణులు సహజంగా కలిసి సహాయం చేసి స్నేహంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. అలాగే వాళ్ళు ప్రతి ప్రాణి తన తన ఆహారం సంగ్రహించుకుని ఉండాలని నిర్ధరించారు. అంతేకాక ప్రాణుల గురించి సలహాలు ఇస్తూ సహాయం చేసి సహజంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు.